తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు అధికారులు. ఇక మున్సిపల్ పోలింగ్ పై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్, చెప్పండి, పోలింగ్ ఎలా కొనసాగుతుంది? ఇప్పటి వరకు పోలింగ్ ఎంత నమోదైంది?
భారతి, తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ అయితే మొదలైన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నగరపాలక సంస్థలు, నూట పదహారు పురపాలక సంఘాల్లో పోలింగ్ అయితే ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన పరిస్థితి. ఇప్పుడైతే కొంత మందకోడిగా కొనసాగుతుంది. ఇప్పుడైప్పుడే ఆ జనాలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం బయలుదేరుతున్న పరిస్థితిని అయితే చూసుకోవచ్చు. నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ఎన్నికలు చేపట్టిన నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం మాత్రం దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ మాత్రం కొనసాగిస్తున్నది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఎప్పటికప్పుడు తన వెబ్ కాస్టింగ్ ద్వారా, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న ప్రదేశాల్లో ఎప్పటికప్పుడు ఇక్కడ నుండి తను వాచ్ చేస్తున్న పరిస్థితి. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రం ఈ పోలింగ్ కొనసాగనున్నది. ఇప్పటికే ఆ ప్రజలు ఒక్కొక్కరిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్న పరిస్థితి. అక్కడక్కడ కొన్ని చెదురుమదురు ఘటనలు, అంటే కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే చూసుకోవచ్చు. ఉదాహరణకు ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే నిర్మల్ మున్సిపాలిటీలో బిఎల్ఓ తప్పుతో ఇబ్బందులు పడుతున్నట్టుగా ఓటర్లు సమాచారం అయితే తెలుస్తున్నది. అలాగనే పోలింగ్ సంబంధించిన స్లిప్పులు పంచని బిఎల్ఓలు అక్కడ ఏదైతే పోలింగ్ స్లిప్పులు నిన్న చెప్పారో ఇది బ్యాలెట్ బాక్స్ ల ద్వారా బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు కనుక తమ ఓటు హక్కు అయితే బిఎల్ఓలు దానికి సంబంధించిన స్లిప్పులు లేక ఓటు వేయకుండానే పోలింగ్ బూత్ నుండి తిరిగి వస్తున్న ఓటర్లు మాత్రం అక్కడ పరిస్థితి ఆదిలాబాద్ లో కనబడుతున్నది. దీనిపైన పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు కూడా సంబంధిత అంటే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళినా పట్టించుకోవడం లేదని చెప్పేసి మాత్రం వాళ్ళు కొంత అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం కనబడుతున్నది. అలానే సంగారెడ్డి జిల్లాలో చూసుకోవచ్చు, పటాన్చెరు నియోజకవర్గంలో ఆ కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రం ఆ కొన్ని ఇబ్బందులు తప్ప ఆ బ్యాలెట్ బాక్సుల విషయంలో కావచ్చు, అది కొన్ని అధికారుల తప్పిదాల వల్ల కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. పోలింగ్ కేంద్రాల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తున్న ఈ కేంద్రాల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేలకు పైగా పోలీసులు మాత్రం విధులు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. ఇప్పటికే బందోబస్తులు పెద్ద ఎత్తుగా ఏర్పాటు చేశారు దానికి సంబంధించి. అలానే ముఖ్యులు, పార్టీలకు సంబంధించిన ముఖ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కొంతమంది అక్కడక్కడ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొడంగల్ వెళ్తున్నారు, అక్కడ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు వినియోగించుకొని ఉన్నారు. అలానే ఆ కోదాడకు సంబంధించిన మంత్రి సారీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి కూడా కోదాడ ఎమ్మెల్యే పద్మావతి కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీ లో వినియోగించుకుని ఉన్నారు. అలానే ప్రముఖులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మాత్రం ఇప్పుడే బయలుదేరి అక్కడక్కడ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది అభ్యర్థులు ఆ బరిలో ఉన్నారు. దీనికి సంబంధించి యాభై రెండు లక్షల మంది ఓటు యాభై రెండు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని ఉన్నారు. అయితే దీని విషయంలో మాత్రం ఆ ఎంత పోలింగ్ శాతం మాత్రం పెద్ద ఎత్తున నమోదయ్యే అవకాశం ఉందా, తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తిని మరి కనబరుస్తున్నారా అనేది మాత్రం ఇప్పుడే తెలుగు మరికొద్ది సేపట్లో తెలిసే అవకాశం మధ్యాహ్నం వరకు. ఎందుకంటే ఉదయం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున పిలుపునిస్తున్నారు. కొంత అవగాహన మొదటి నుంచి చాలా కొద్ది రోజుల నుంచి అవగాహన కనిపిస్తున్న పరిస్థితి, అవగాహన కల్పిస్తున్న పరిస్థితి, తమ ఓటు హక్కును ఎట్టి పరిస్థితుల్లో వినియోగించుకోవాలని. దీనికి సంబంధించి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ఏదైతే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహణ వినియోగ ఓటు హక్కును వినియోగించుకున్నారో వినియోగించుకోనున్నారో దానికి సంబంధించి మాత్రం ప్రజలు ఆసక్తిని కనబరుస్తున్నారా లేదా అనేది మాత్రం ఇప్పుడు ఉదయం మాత్రం కొంత మందకోడిగా కొనసాగుతున్న పరిస్థితి. మధ్యాహ్నం వరకు మాత్రం తెలిసే అవకాశం ఉంది భారతి, ఎంతమంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇప్పటి వరకు అయితే ఆ కొద్దిగా అంటే జనాలు వాళ్ళ పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఆఫ్టర్ లంచ్ తర్వాత కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు మాత్రం ఆ కొద్దిగా అక్కడక్కడ మాత్రం ఇప్పుడిప్పుడే ఆ ఎక్కువగా లైన్లు లేకుండా నార్మల్ గా ఓటు హక్కు మాత్రం వినియోగించుకోవడానికి మాత్రం బయలుదేరుతున్న పరిస్థితి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది.
శేఖర్, సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు తీసుకుంటున్న చర్యలేంటి?
ఎస్ భారతి, దానికి సంబంధించి ఇక్కడ నుండి డైరెక్ట్ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడెక్కడ సమా సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతున్నాయో వాటిని గుర్తించి ముందుగా అక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడమే కాకుండా సీసీ కెమెరాల ద్వారా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడైతే ఇబ్బందులు కలిగే అవకాశం ఉందో, లైక్ కొన్ని మారుమూల ఏదైతే అడవి ప్రాంతాలు కొన్ని ప్రాంతాలు చూసుకోవచ్చు, వరంగల్ కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే సమస్యాత్మక ఆదిలాబాద్ సైడ్ ప్రాంత ప్రాంతాల్లో మాత్రం ఎక్కడైతే ఇబ్బందులు కలిగే అవకాశం ఉందో అక్కడ పోలీస్ బందోబస్తుని ఎక్కువగా పెట్టారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నది. అక్కడ ఏదైతే ఇబ్బందికర పరిస్థితి ఉంటుందో వెంటనే పోలీసులను అలర్ట్ చేసి అక్కడ వెంటనే సిబ్బందిని కూడా, అంటే పెద్ద ఎత్తున అక్కడ సిబ్బంది సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతే ముందుగానే ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం దాన్ని పసిగట్టి ముందుగానే దానికి సంబంధించిన ఏర్పాట్లు చాలా పకడ్బందీగా చేసింది భారతి. దానికి సంబంధించి ఒకవేళ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా కొనసాగుతున్నది. దీనిపైన వెంటనే రంగంలోకి దిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
రైట్, ఓటర్లలో చైతన్యం ఎలా ఉంది? గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది అని అంటారా?
ఖచ్చితంగా భారతి, గతంతో పోల్చుకున్నట్లయితే ఈసారి కొంత తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రజలు పెద్ద ఎత్తున ఆసక్తి కనబడుతున్నట్టయితే కనబడుతున్నది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఉదయం ఏడు గంటలకే కొంత అక్కడక్కడ అంటే మారుమూల ప్రాంతాలు ఏదైతే జిల్లాలలో ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో కాకుండా మిగతా ఈ పటాన్ చెరువు, ఇక్కడ మనకు చౌటుప్పల్ లాంటి కొన్ని ప్రాంతాల్లో, నకిరేకల్, నల్గొండ లాంటి ప్రాంతాల్లో మాత్రం హోరాహోరీగా అంటే కొంతమంది ఓట్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం ఆసక్తి కనబరుస్తున్న పరిస్థితి. నల్గొండలో మాత్రం పెద్ద ఎత్తున లైన్లలో కూడా నిలబడి ఇటు మహిళలు, పురుషులు పెద్ద అత్యధికంగా ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం ఉదయాన్నే కొంత ఆసక్తి కనబరుస్తున్నారు యువత గిట్ట. కానీ ఇక్కడ నుంచి ఇప్పటికే హైదరాబాద్ అంటే సిటీలో బ్రతుకు తెరువు కోసం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నిన్న సాయంత్రము ఈ రోజు ఉదయాన్నే బయలుదేరిన పరిస్థితి అయితే కనబడుతున్నది. గతంతో పోల్చుకున్నట్లయితే ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మాత్రం ఆసక్తి కనబరుస్తున్నట్టుగా మాత్రం స్పష్టంగా కనబడుతున్నది. ఏది ఏమైనా మధ్యాహ్నం వరకు మాత్రం ఇంకా దీనిపైన మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ మాత్రం ఓటింగ్ శాతం, ఓటింగ్ సరళి పైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఎప్పటికప్పుడు updates ఇస్తున్న పరిస్థితి డైరెక్ట్ ఎన్నికల కమిషన్, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుండి మాత్రం పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనబడుతున్నది Bharati.
Right Shekhar, thanks for the update.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. నాలుగు వందల పన్నెండు డివిజన్లను రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. స్వామి, చెప్పండి, పోలింగ్ ఎలా కొనసాగుతోంది, దానికి సంబంధించిన అప్డేట్.
రైట్ భారతి, ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఇటు పక్క అంటే మొత్తం ఉదయం ఏడు ఏడు గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఆ ఈ పోలింగ్ అయితే జరగనున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ప్రధాన పార్టీలు అయితే నిన్నటి వరకు ఆ ప్రచారం జోరు పెంచిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ కూడా ప్రధాన పార్టీలు అయితే అభ్యర్థులను మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, ఇటు పక్క కార్పొరేటర్లను కావచ్చు గెలిపించుకోవడానికి అయితే సర్వ సహకారం అయితే చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈసారి ప్రతి అంటే పోయినసారి మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే పోయినసారి గతంలో చూస్తే మాత్రము అన్ని మున్సిపల్ అయితే బీఆర్ఎస్ కైవసంలో ఉన్న నేపథ్యం అయితే ఉంది. అదే విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా ఈసారి రెండో దఫా జరుగుతున్న ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం అయితే కనపడుతుంది ఈసారి. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో కూడా మొత్తం చైర్మన్లు, వైస్ చైర్మన్లు కూడా ఈసారి ప్రతి ఆ వార్డు సభ్యు అంటే ప్రతి కార్పొరేటర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక్కసారిగా కాంగ్రెస్ కైవసం చేసుకోవాలనే నేపథ్యంతో కూడా ప్రతి ఈసారి మాత్రము ఎన్నలేని విధంగా కూడా ప్రధాన పార్టీలు అయితే పోటీ పడుతున్న నేపథ్యం అయితే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కనపడుతుందని చెప్పుకోవచ్చు భారతి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉదయం ఏడు గంటల నుంచి మొదలైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఇరవై ఇరవై నుంచి ముప్పై శాతం ముప్పై శాతం పోలింగ్ అయితే నమోదైనట్టు కూడా అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికీ ఆ పన్నెండు కేంద్రాలలో పోలింగ్ అంటే ఆ పోలింగ్ జరుగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇటు పక్క ములుగు ఆ ములుగు ప్రాంతంలో కూడా ఇప్పటికే ఎస్పీ కూడా అందరూ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ ఆనుకున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే మావోయిస్టు ప్రాబల్య ప్రాంతం. అదే విధంగా భూపాలపల్లి కూడా ఇప్పుడు ఆ భూపాలపల్లి మున్సిపాలిటీ అయితే ఇప్పటికే సజావుగా జరుగుతుంది. ఇప్పటికే గండ అంటే స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ తన ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ఇప్పుడు ఆ మొత్తానికైతే భారీ బందోబస్తు నడుమ కూడా అధికారుల అంచనీయ ప్రకారమే మొత్తానికైతే
ఇప్పటి వరకు ఎంత పోలింగ్ నమోదైంది స్వామి?
రైట్ భారత్, ఇప్పటికైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ముప్పై ఐదు శాతం నమోదైనట్టు కూడా అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికీ మరోసారి కూడా ఆ ఇప్పుడు ఇంకా ఈసారి అంటే సర్పంచ్ ఎన్నికల జీపీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఎన్నికలు అయితే ఏ విధంగా ఆ పోలింగ్ నమోదు శాతం నమోదైందో ఈసారి కూడా అదే తరహాలో కూడా ఆ పల్లెల నుంచి పట్టణాల నుంచి అయితే పట్టణాల్లో జీవన విధానం ఆ జీవన ఉపాధి కోసం పోయిన పట్టణాల నుంచి అయితే ఇప్పటికీ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కూడా హైదరాబాద్ కావచ్చు, ఇటు పక్క చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఇవాళ సాయంత్రం అంటే సాయంత్రం వరకు ఐదు గంటల వరకు కూడా పోలింగ్ అంటే ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వివిధ ప్రయాణ అంటే వివిధ వాహనాల ద్వారా కూడా ఓటు హక్కును వినియోగించుకున్నట్లయితే ఓటు ఓటర్స్ వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే బస్ స్టాండ్ సెంటర్లు కావచ్చు, రైల్వే సెంటర్లు కావచ్చు, చాలా బిజీ బిజీగా ఉన్న నేపథ్యం అయితే ఉంది. ఈసారి ఖచ్చితంగా కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే జీపీలో కూడా సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంటగా ఉండదు, కానీ అట్లా కాకుండా ఇది మున్సిపల్ ఎన్నికల్లో కాబట్టి ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల వరకు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పట్టణాల్లో బతుకుదెరువు కోసం పోయిన పట్టణాల్లో ఉన్న ఆ ఓటర్స్ అయితే ఇప్పటికైతే వస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. ఇప్పటికి ముప్పై ఐదు శాతం అయితే పోలింగ్ కేంద్రాలలో ఓటు ఓటు హక్కును వినియోగించుకున్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఇక్కడికి దీని సరళిను చూస్తే మొత్తానికి కమిషనరేట్ పార్టీలో ఇటు ప్రీతం సింగ్ సిపి మొత్తం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికైతే సజావుగా మాత్రము పోలింగ్ కేంద్రాలలో తమ ఓటు హక్కునైతే వాళ్ళ ఓటర్స్ అయితే ఓటు హక్కును వినియోగించుకున్న నేపథ్యం అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు. Bharati.
Right Swamy, thanks for the update. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి ప్రదీప్ మరింత సమాచారాన్ని అందిస్తారు. రైట్ ప్రదీప్, చెప్పండి, ఉదయం నుంచి పోలింగ్ సరళి ఎలా ఉంది, ఓటర్ల ఉత్సాహం ఎలా కనిపిస్తుంది అని అంటారు?
భారతి, ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా పోలింగ్ కొంత మందకొడిగా మొదలైందని చెప్పొచ్చు. చలి ఉన్న నేపథ్యంలో ఓటర్లు ఉదయం తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కొంత సంశయించారు. అయితే ఎనిమిది గంటల నుంచి పోలింగ్ కొంత సరళి పెరిగిందని కూడా చెప్పొచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా ఓటింగ్ అయితే జరుగుతుందని కూడా మనకు సమాచారం. అయితే నిన్న ఏదైతే నారాయణపేట జిల్లా మక్తల్కు సంబంధించి ఆరో వార్డు సభ్యుడు మహాదేవప్ప ఏదైతే బెదిరింపులకు భయపడి కంటెస్టెడ్ బీజేపీ కంటెస్టెడ్ ఆత్మహత్య చేసుకున్న నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నది. చెదురుమదురు ఘటనలు మినహా ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఆ కొంత పోలింగ్ అయితే సజావుగా సాగుతుందని చెప్పొచ్చు. మరోవైపు పోటీలో ప్రధాన పార్టీలు బీజేపీ, అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ పార్టీలు పోటీ పడి అయితే ప్రచారాలు నిర్వహించాయి.
అంటారా? దానివల్ల పోలింగ్ ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అంటారా?
మొత్తంగా ఈ రోజు పోలింగ్ ఉన్న నేపథ్యంలో పోలింగ్ అయితే సజావుగా సాగుతుంది. మనం ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ పోలింగ్ స్టేషన్ పదమూడులో ఉన్నాం. అయితే ఇక్కడ ఓటింగ్ సరళి అయితే సజావుగా సాగుతుంది. అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఓటర్లకు సంబంధించి ఆ ఏదైతే అన్ని సదుపాయాలు ఇక్కడ పోలింగ్ బూతులు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి. మరోవైపు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ఒకటి వార్డులకు గాను ఆ పదిహేడు వందల యాభై ఎనిమిది మంది కంటెస్ట్ చేస్తున్న నేపథ్యం ఉంది. టోటల్ ఓటర్లు వచ్చేసి ఏడు లక్షల ఒకటి మంది ఉన్నారు. అయితే టోటల్ పోలింగ్ స్టేషన్లు మాత్రం ఒక వెయ్యి పదమూడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే అటు గద్వాల కానీ, వనపర్తి కానీ, నారాయణపేట కానీ, ఆ తర్వాత నాగర్ కర్నూలు జిల్లాలో ఓటింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నట్లు మనకు సమాచారం అందుతున్నది. అయితే ఏదైతే ఈ నెల సాయంత్రం ఐదు గంటల వరకు జరగనున్న ఈ పోలింగ్ సంబంధించిన తర్వాత బ్యాలెట్ బాక్స్ స్ట్రాంగ్ రూమ్ లోకి అయితే తరలిస్తారు. ఈ నెల పదమూడు అంటే ఎల్లుండి ఆ పోలింగ్ ఏదైతే అభ్యర్థుల ఈ పోలింగ్ సంబంధించి కౌంటింగ్ అయితే ప్రారంభమవుతుంది. అభ్యర్థుల భవితవ్యం కూడా ఆ రోజు సాయంత్రం వరకు తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి అధికారులు కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే ఇదే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట మూడు సమస్య ప్రాంతాలుగా గుర్తించిన పోలీసులు అక్కడ గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. నూట నలభై నాలుగు సెక్షన్ విధించి ఎక్కడికక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు
Right Pradeep, thanks for the update.